ఫిబ్రవరి 26న 144 సంవత్సరాలకు వస్తున్న మహాశివరాత్రి రోజు ఉపవాసం చెయ్యలేని వారు ఈ పండు తినండి చాలు. ఫిబ్రవరి 26వ తేదీ అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మహాశివరాత్రి రాబోతుంది. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి ఇది. ఈ శివరాత్రి 144 సంవత్సరాల తర్వాత వస్తున్న మహాకుంభమేళ సమయంలో వస్తుంది. ఇలాంటి మహాశివరాత్రి మళ్ళీ జన్మలో రాదు. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను మనమందరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనసును శివుడికి దగ్గరగా ఉంచడం అని అర్థం. శివధ్యానం చెయ్యాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే మార్గం ఏమిటంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు. నిద్ర వస్తుంది. అలానే మన మనసు ఇతర విషయాలపై వెళుతుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు. అలాగే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం కూడా తట్టుకోలేదు. కాబట్టి ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనుకునేవారు కొద్దిగా ఫలహారం తీసుకోండి.
అందరికీ కాకుండా ఉపవాసం చెయ్యలేని వారు మాత్రమే సీజనల్ పండ్లు తినండి. శివరాత్రికి మనకు సపోటా, పుచ్చకాయ, ద్రాక్ష ఇలాంటి పండ్లు దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు తినాలి. ఎక్కువగా అరటి పండ్లు తినకూడదు. ఫ్రూట్ జ్యూస్ తాగవచ్చు. ఇక మరీ ఉండలేని వారు 3 సార్లు నిమ్మరసం తాగుతుండాలి. ఇలా తాగటం వల్ల మీకు శక్తి వస్తుంది. ఈ విధంగా శివరాత్రి రోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు తాగవచ్చు. వండిన ఆహార పదార్థాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకొని మీ మనసులో ఆ శివస్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీ మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్యఫలాన్ని పొందుతారు. అలాగే ముక్తి లభిస్తుంది, శివ సాహిత్యం లభిస్తుంది. ఓం నమః శివాయ అనే మంత్రం ఆ మహాశివుడే మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ మహాశివరాత్రి రోజు జపించడం వలన ఎలాంటి పాపాలైనా నశించిపోతాయి, మీకు ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే మహాశివరాత్రి రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు 14 లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు అన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో మారేడు మొక్క నాటండి. తద్వారా మీకు అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసి కోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర శివలింగం ఉంచి అక్కడ జలాభిషేకం చెయ్యండి. నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఇలా శివునికి పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అఖండ ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తుంది. ఒక మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లు అయినా సమర్పించవచ్చు. అలాగే పూజలో కూడా వాడుకోవచ్చు.
అలాగే క్రింద పడిన మారేడు దళాన్ని కూడా శుభ్రంగా కడిగి శివపూజకు వినియోగించుకోవచ్చని ఆచారమయూకం అనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు అఖండ సామ్రాజ్యాధిపత్యం రావాలంటే బ్రహ్మాండమైన పదవులు, అద్భుత రాజయోగం, అలాగే ప్రమోషన్లు రావాలంటే కొబ్బరి నీళ్లలో ముంచిన మారేడు దళాన్ని శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహదైశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర 11 దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మహాశివరాత్రి రోజు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి పద్మం ముగ్గు వేసి అందులో 11 మట్టి ప్రమిదలు ఒకదానిలో మరొకటి పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి ఎవరైతే 11 దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చొని, అంటే ఆ 11 దీపాల దగ్గర కూర్చొని 108 సార్లు ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో వారి ఇంట్లో అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆ శివయ్య అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. 11 ప్రమిదల్లో మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం కింద దీపాలు వెలిగిస్తే ఈ 11 దీపాల వల్ల మీ 7 జన్మల్లోని పాపాలు, దోషాలు, దరిద్రాలు మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలాగే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ నెయ్యి కానీ దానంగా ఇస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరని ధర్మచందువు అనే గ్రంథం వివరిస్తుంది. జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రం అనేది లేకుండా ఉండాలంటే, జీవితంలో డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలంటే మహాశివరాత్రి రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నం లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే జీవితంలో మీరు దరిద్రులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని ధర్మచందువు అనే గ్రంథంలో చెప్పారు.
అలాగే మహాశివరాత్రి రోజున పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళములతో పూజ చేసే సమయంలో కాడ తీయకుండా పూజ చెయ్యాలి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసేవారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అంటే మహాశివరాత్రి రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో 3 ప్రదక్షిణాలు చేసినంత మహాపుణ్యం లభిస్తుంది. ఏకబిల్వం శివార్పణం అని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ మహాశివరాత్రి రోజు మారేడు దళాలతో శివార్చన చేయడం వల్ల కాశీక్షేత్రంలో శివలింగం ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలం వస్తుంది. అలాగే 100 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలితం కలుగుతుంది. అంతేకాదు 1000 అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలం లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా చెప్పాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర ఏ సమస్యలు ఉన్నా మారేడు దళాన్ని తీసుకొని శివలింగంపై వేస్తారు. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వదళం శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మారేడుకు శివప్రియ అని మరో పేరు ఉంది. బిల్వదళం పొర్రపాటున కాలికి తగిలితే ఆయుష్ క్షీణిస్తుందంటారు. ఇది శివుడి ఆజ్ఞ. బిల్వం ఇంటి ఆవరణలోని ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం, తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమాన ఉంటే సంతానాభివృద్ధి, దక్షిణాన ఆపదల నివారణ. మన శాస్త్రంలో చెప్పిన 5 లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం లక్ష్మీ స్థానంగా చెప్పబడింది. ఈ విధంగా మారేడు దళాలతో పూజ చేసి సకల ఐశ్వర్యాలను, సకల సంపదలను పొంది సంతోషంగా హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.